కన్యారాశి వారికి ఏప్రిల్ నెల ఇరవై నాలుగవ తేదీ మతత్రయ ఏకాదశి మొదలు పదేళ్ల పాటు ఒక వ్యక్తి కారణంగా ఊహించని అద్భుత మార్పులు. ఒక్క విషయంలో జాగ్రత్త. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలుకొని పదేళ్ల పాటుగా వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా ఏర్పడబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి శుభ మార్పుల అశుభ మార్పుల అన్నీ కూడా ఇప్పుడైతే మనమైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఈ సమయంలో మీకు ఏర్పడబోతోంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారి కీలకమైన వ్యవహారాలలో విషయమై పెద్దల సలహాలు, సూచనలు తప్పకుండా మేలును కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల మాటకు గౌరవం ఇవ్వడం చాలా మంచిది. కోపతాపాలకు పోవద్దు. మనసు చెడు విషయాల మీదకి మళ్ళుతుంది. హఠాత్ హఠాత్తుగా ఆలోచనలతో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శివాష్టోత్తరం చదవాలి. అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. ధైర్యంగా చేసే పనులలో విజయం ఉంటుంది. ధర్మబద్ధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని కార్యాచరణను రూపొందించండి. ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైన నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. మీ మనోధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. తోటి వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. కాలానుగుణంగా పనిచేయడం ద్వారా కూడా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రతిభతో పనిచేస్తే సమయానుకూలంగా సానుకూల ఫలితాలు సాధిస్తారు.
గౌరవం అనేది పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. మీ వలన కొందరికి ఉపయోగం కూడా ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపైన ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడడం ద్వారా కూడా శాంతి లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. నిర్ణయాలలో పొరపాట్లు లేకుండా చూసుకుంటే మేలు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేస్తే ఫలితం చాలా బాగుంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో చక్కటి విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కొత్త ఏడాది కన్యారాశి వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన మీదట మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమవుతుంది. అయితే మీ వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాలను కూడా బలోపేతం చేసుకోవడంలో చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కొంచెం కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు కూడా చక్కగా మెరుగవుతాయి. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక కొత్త ఏడాది కన్యా రాశి వారు చాలా బిజీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని అయితే కేటాయించలేరు. మీ యొక్క కుటుంబంలో శాంతి, సంతోషం వాతావరణం అయితే ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాలి. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి కూడా ఉపశమనం అయితే లభిస్తుంది. గురుడు ఏడవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి కూడా శుభవార్తలు అనేవి వినిపిస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా సాధారణంగా ఉంటుందండి. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎదుర్కోవాలి. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన కూడా పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కూడా కరువయ్యే అవకాశం ఉంటుంది. రాహువు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం అయితే మీకు పూర్తిగా కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంటే ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందినవారే. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్న అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుభవం ఉన్నప్పటికీ కూడా అది ఎప్పటికీ ఎప్పటికీ ఎదురువారికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే వీరు అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలననే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకునేటటువంటి జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు ఎప్పుడు కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.